హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. So ఈ పర్సన్ అంటే మీ పర్సన్ మీతో రిలేషన్ని కంటిన్యూ చేస్తారా లేదా అనేది చూద్దాము. అంటే చాలామందికి డౌట్, అసలు ఈ పర్సన్ నాతో రిలేషన్ని కంటిన్యూ చేస్తారా, డ్రాప్ అవుతారా అని. సో మీ పర్సన్ మీతో రిలేషన్ని కంటిన్యూ చేస్తారా చెయ్యరా, మీకు సపోర్ట్గా ఉంటారా లేదా అనేది టుడే టాపిక్లో చూద్దాము. అంటే మీ person also current feelings next action కూడా చూస్తాను, అంటే మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను, ఓకేనా? సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, extra relations, lover, secret crush ఉన్నా కూడా. సో మీరు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ మీకు మాట్లాడుకోకపోయినా, ఒకరికొకరు మాట్లాడుకోకపోయినా, బ్లాకులు చేసుకున్నా, మ్యారీ అంటే ఫ్యామిలీ వల్ల డిస్టర్బెన్స్, థర్డ్ పార్టీ వల్ల డిస్టర్బెన్స్. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action, and మా వ్యూవర్స్ యొక్క పర్సన్కి మా వ్యూవర్స్ మీద మా వ్యూవర్స్తో రిలేషన్ కంటిన్యూ చేస్తారా, అండ్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్ సపోర్ట్గా ఉంటారా. డెఫినెట్లీ మీకు ఒక హోప్ అనేది ఇస్తారు, ఖచ్చితంగా ఈ పర్సన్ మీతో ఉంటారు అని ఒక హోప్ అయితే ఉంది. సో మీ విష్ అయితే నెరవేరుతుంది. మీరు ఈ పర్సన్తో లైఫ్ కంటిన్యూ చేయాలి, ఈ పర్సన్తో నేను ఉండాలి అని అనుకుంటే డెఫినెట్లీ ఛాన్స్ ఉంది. మీరు ఈ పర్సన్తో రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నాను నేను, నాకు ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలని ఉందంటే ఈ రిలేషన్ మాత్రం కొంతవరకు ఈ పర్సన్తో కంటిన్యూషన్ ఉంది. కొంతవరకు కాదు, కంటిన్యూ అడిగాం కాబట్టి కంటిన్యూషన్ ఉంది. న్యూ బిగినింగ్స్ కూడా ఈ పర్సన్తో మీకు ఉంటాయి, హోప్ ఉంది. ఈ పర్సన్తో మీకు రిలేషన్ కంటిన్యూ అవుతుంది. ఎస్, ఈ పర్సన్ మీకు సపోర్ట్గా ఉంటారు అండ్ న్యూ బిగినింగ్స్ ఉన్నాయి. ఈ పర్సన్ ఎలా అంటే కొంచెం ఇమ్మెచ్యూర్గా ఉండే పర్సన్ కూడా అయి ఉండొచ్చు. చాలా ఇమ్మెచ్యూర్గా ఉంటారు, చాలా అంటే చాలా ఇమ్మెచ్యూర్ అనమాట. అంటే సీరియస్నెస్ లేకుండా ఎప్పుడు ఏదనిపిస్తే అది ఫ్లోలో అది చేసేయడం అనమాట. ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం కూడా ఉంది, చాలా ఫీలింగ్స్ ఉన్నాయి. అండ్ ఈ ఈ పర్సన్ మీకు రిలేషన్ రిలేషన్ చాలా మందికి ఫిజికల్ కనెక్షన్ కూడా ఉండి ఉండొచ్చు. చాలా మందికి ఫిజికల్ కనెక్షన్ ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది, ఒకరి మీద ఒకరి ఫీలింగ్స్ ఉన్నాయి. పైకి చెప్పుకోకపోయినా ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి. కొంతమంది ఆల్రెడీ రిలేషన్లో కూడా ఉండి ఉండొచ్చు. సో మీ రిలేషన్ కూడా ఫిజికల్గా కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. అండ్ ఫిజికల్గా కొంతమంది అంటే మీ రిలేషన్ ఎలా ఉందో అలాగే కంటిన్యూషన్ ఉంది.
ఈ పర్సన్లో కొంచెం సీరియస్నెస్ కావాలి, ఇమ్మెచ్యూర్గా ఉంది. ఎప్పుడు ఏదంటే అంటే ఏదైనా స్టెప్ తీసుకున్నప్పుడు ఈ పర్సన్ కొంచెము ఆలోచించకుండా నిర్ణయాలు అనేది తీసుకుంటూ ఉంటారు. మీకు ఏదైనా మాట ఇచ్చినప్పుడు ఆ మాట మీద స్ట్రాంగ్గా నిలబడాలి. బట్ వీళ్ళు ఏంటంటే కొంచెము ఇమ్మెచ్యూర్గా కనిపిస్తున్నారు అనమాట. ఏదైనా మాట ఇచ్చినప్పుడు సీరియస్నెస్, కొంచెం సీరియస్నెస్ లేదు. బట్ ప్యూర్ ఇంటెన్షన్స్ అయితే ఉన్నాయి. మీ మీద ప్రేమ అయితే ప్యూర్ ఇంటెన్షన్స్ అయితే ఉన్నాయి. ఈ పర్సన్కి అంటే మీతో ఈ రిలేషన్ని కంటిన్యూ చేయడం అంటే డెఫినెట్లీ చేసే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే కంటిన్యూ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళకి కంటిన్యూ చేయాలని ఉంటుంది, కానీ ఇక్కడ కంటిన్యూ చేసే దగ్గర ఏంటి అంటే మ్యారేజ్ కమ్ మ్యారేజ్ కాని వాళ్ళైతే కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయండి. ఆ కమిట్మెంట్ వల్ల మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతే, మీతో మ్యారేజ్ చేసుకోవడానికి వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించకపోతే, క్యాస్ట్, మనీ, పేరెంట్స్ ఒప్పుకోరు అంటే కనుక కష్టం అండి మీది కంటిన్యూ అవ్వడానికి. ఎందుకు అంటే ఈ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఎప్పుడైతే ఇవ్వరో అప్పుడు మీరు ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలా లేదా అని మీ సైడ్ నుంచి ఆలోచిస్తారనమాట. సో అప్పుడు మీ లైఫ్ ఏంటంటే ఇతను కమిట్మెంట్ ఇస్తే, ఇతను ఈ మీకు కమిట్మెంట్ ఇస్తే, మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తే వీళ్ళతో మీకు లైఫ్ స్టార్ట్ అవుతుంది, మీరు మ్యారేజ్ చేసుకుంటారు. బట్ ఈ వీళ్ళు కమిట్మెంట్ కనుక ఈ స్టాండ్ తీసుకొని ఇవ్వకపోతే కనుక మళ్ళీ ఎవరి లైఫ్లో వాళ్ళు ఉండే ఛాన్సెస్లు ఎక్కువగా ఉంటాయి. అంటే ఏంటి, ఇది ఓన్లీ మ్యారేజ్ కమిట్మెంట్ ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళకి. సో అది మీకు కూడా ఆల్రెడీ రియలైజ్ అయ్యే ఉంటారు. మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తేనే కదా ఎవరైనా చేసుకుంటారు. సో మ్యారేజ్ కమిట్మెంట్ విషయాలకు వస్తే అప్పుడు మీ రిలేషన్, మీ పర్సన్ మీకు మీ వైపు స్టాండ్ తీసుకొని నిలబడి కమిట్మెంట్ ఇస్తేనే రిలేషన్ కంటిన్యూ అవుతుంది, నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, అంటే మ్యారేజ్ అవుతుంది. ఇంకా మ్యారీడ్ వాళ్ళు వచ్చేసి మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ దగ్గరికి కంటిన్యూ చేయడానికి అండ్ వాళ్ళు చాలా ఆలోచిస్తున్నారు మీ, కానీ మీ వైపు స్టాండ్ తీసుకోవాలనిపిస్తుంది. సో కొంచెం మీ పర్సన్లో మీ పర్సన్కి మీరు కొంచెము సపోర్ట్గా ఉండి వాళ్ళు దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో ఇంకొంచెం వాళ్ళకి పాజిటివ్గా నిలబడి సపోర్ట్గా ఉండి కొంచెం వాళ్ళకి టైం ఇస్తే వాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ మ్యారేజ్ వాళ్ళకి మీ వైఫ్ ఆర్ హస్బెండ్ అలాగే మీకు దూరంగా ఉన్నా కూడా మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ చాప్టర్ అనేది మీకు స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది మీ వైఫ్ ఆర్ హస్బెండ్ రాకుండా ఒకే మాట మీద కూర్చొని మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. బట్ రావాలనే ఆలోచన ఉంది కాబట్టి కొంచెం మీరు ట్రై చేస్తే కొంచెం వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వాళ్ళతో మాట్లాడటము, ఇంకెవరిదైనా మాట్లాడించడము, ఆ విధంగా ట్రై చేస్తే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళకి వచ్చి రీయూనియన్ ఉంటుంది. సో రీయూనియన్ లేకపోతే రీయూనియన్ ఉంటుంది. సో మీ రిలేషన్లో డెఫినెట్లీ కంటిన్యూషన్ ఉంది, నెక్స్ట్ చాప్టర్ నెక్స్ట్ చాప్టర్ కూడా ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే అప్పుడప్పుడు మీ పర్సన్ మీకు అప్పుడప్పుడు మిస్కమ్యూనికేషను, అప్పుడప్పుడు నో కాంటాక్ట్, అప్పుడప్పుడు కొంచెం మీ పర్సన్ మీకు గొడవలు ఇలా అవుతూ ఉంటాయి. బట్ ఆల్మోస్ట్ మీది కూడా కంటిన్యూషన్ ఉంది, కంటిన్యూ అవుతుంది.
ఈ స్ట్రగుల్స్ అనేవి నార్మలే, అప్పుడప్పుడు మాట్లాడుకోకపోవడం అనేది ఇవన్నీ నార్మలే. ఒక్క మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళకి మాత్రమే ఆ కమిట్మెంట్ ఇస్తే కంటిన్యూషన్ ఉంది. మ్యారీడ్ వాళ్ళకి కూడా ఏంటంటే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ చాలా చేంజ్ రావాలి వాళ్ళల్లో, కానీ వాళ్ళకి రావాలని ఉంది. డెఫినెట్లీ వచ్చే ఛాన్సెస్ కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. మీరు కొంచెం వాళ్ళని ఒప్పించే దాన్ని బట్టే ఉంటుంది. అండ్ హ్యాపీనెస్ కూడా మీకు రాబోతుంది. మీరు కోరుకున్నది జరగాలి అంటే మీ మీ పర్సన్ని కొంచెం మీ వైపు మా మీ వైపు వాళ్ళు తిరిగేలాగా మీరు మాట్లాడించుకోవడం, సపోర్ట్గా ఉండడము, ఆ విధంగా చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీ విష్ అనేది నెరవేరే ఛాన్సెస్లు కూడా ఎక్కువగానే ఉన్నాయి. మీ అండర్స్టాండింగ్, మీ కాంప్రమైజ్ని బట్టి మీరు ఎంతవరకు మీ పర్సన్ మీరు అండర్స్టాండింగ్గా ఉంటారో సో దాన్ని బట్టి మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది, మీరు కలిసే ఉంటారు. దాన్ని బట్టే మీ రిలేషన్ అనేది ఆగకుండా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కొంతమందికి మీ పర్సన్ నువ్వు నాకు వద్దు, అవసరం లేదు, మన రిలేషన్ వద్దు, కంటిన్యూ కాదు అని చాలామందికి చెప్పారు. సో చెప్పారు కానీ ఇక్కడ ఇంకా రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఇంట్ర అంటే ఇంట్రెస్ట్, ఇష్టము ఇద్దరికీ ఉన్నాయి. ఒకరైతే మీ రిలేషన్లో ఒకరు మాత్రం మీ రిలేషన్ని అస్సలు వదులుకోవడానికి లేరు. అంటే ఒక పర్సన్ నాకు వద్దు అని చెప్తున్నా కూడా ఇంకో పర్సన్ మాత్రం అస్సలు వదులుకోవడానికే సిద్ధంగా లేరు. ఎందుకంటే మీ పర్సన్తో మీరు కలిసే ఉండాలి అని అనుకుంటున్నారు. మీ పర్సన్ మీ మీ దగ్గరికి రావడమే మీ సంతోషం. దానికోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. రీడింగ్స్ అని, ఆస్ట్రాలజీ అని, ఆ స్పెల్ అని, రెమెడీ అని మీ పర్సన్ని ఒప్పించే విషయంలో కూడా చాలా చాలా ట్రై చేస్తున్నారు, చాలా చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు, కోరుకుంటున్నారు కూడా. సో ఇక్కడ ఏంటి అంటే స్టక్ కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ కూడా స్టక్లో ఉన్నారు, కానీ మీ రిలేషన్ని వదులుకోవాలనిపించట్లేదండి వాళ్ళకి. వాళ్ళు స్టక్లో ఉన్న వాళ్ళ కోసం వాళ్ళు నిలబడి కొంచెం సెల్ఫిష్గా మీ పర్సన్ ఏదో ఆ ఫ్యామిలీకో, థర్డ్ పార్టీకో, సొసైటీకో మీ మధ్య జరిగిన గొడవల వల్ల భయపడి స్టాండ్ తీసుకోకుండా వాళ్ళే కరెక్ట్ అనే వేలో ఉండి వాళ్ళ వాళ్ళ సేఫ్ జోన్లో వాళ్ళు ఉండి ఎప్పటికీ ప్రతిసారి వాళ్ళ వాళ్ళదేం తప్పు లేదని వాళ్ళు వాళ్ళు వాళ్ళకి వాళ్ళే డిఫెండ్ చేసుకుంటూ ఉంటారనమాట. అయినా కూడా ఏంటి అంటే ఇక్కడ స్టక్ కనిపిస్తుంది, మీ పర్సన్ రాకుండా మిమ్మల్ని బాధ పెడుతున్నారు. అయినా కూడా ఈ పర్సన్ ఇంకా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మీతో లైఫ్ ముందుకెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది. సో ఈ పర్సన్కి ఏంటంటే మీతో ఇంకా ముందుకెళ్తే లైఫ్ బాగుంటుంది, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. సో అందుకే మీ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సో ఎవరైతే మీ పర్సన్ ఉన్నారో మర్చిపోలేకపోతున్నారు, ఎందుకంటే మీతో వాళ్ళకి చాలా జ్ఞాపకాలు అనేవి ఉన్నాయి, మెమొరీస్ ఉన్నాయి, చాలా బాగా అంటే ఫిజికల్ కనెక్షన్ ఉంది, సమో సపోర్ట్ ఉంది, సపోర్ట్ ఇచ్చారు మీరు, ఎమోషనల్ కనెక్షన్ ఉంది. సో టోటల్గా ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది అండ్ మీ మధ్య చాలా మెమొరీస్ అనేవి ముడిపడి ఉన్నాయి. కాబట్టి అది కూడా ఇంకోటి ఏంటి అంటే ఈ పర్సన్ ఫ్యూచర్లో కూడా మీతో బాగుంటుందని ముందే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీతో ఉంటే నా ఫ్యూచర్ కూడా బాగుంటుంది, అంటే ఫ్యూచర్ కూడా నీతో నేను సంతోషంగా ఉండొచ్చు, నీతో నేను హ్యాపీగా ఉండొచ్చు అని మీ పర్సన్ అనుకుంటున్నారు. సో అందుకే మీ రిలేషన్ కంటిన్యూ అవ్వడానికి మీ పర్సన్కి మీతో ఇప్పుడే కాదు ఫ్యూచర్లో కూడా మీతో ఉండాలి అని మీ పర్సన్కి అనిపిస్తుంది అనమాట.
అంటే మీతో ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. మరి ఈ పర్సన్ ఎందుకు ఇలా చీటింగ్ చేస్తూ ఉంటారు, ఎందుకు ఇలా అవాయిడ్ చేస్తూ ఉంటారు అంటే అది third party situation, family situation, మీ మధ్య జరిగిన గొడవలు మనసులో తీసుకొని అలాగే ఉండటం అనమాట. బట్ ఈ పర్సన్కి చాలా ప్రేమ ఉంది, మీ దగ్గరికి రావాలని ఇంటెన్షన్ ఉంది, మీతో కలిసి ఉండాలని ఉంది. సో ఈ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో టోటల్గా మీ పర్సన్ మీతో రిలేషన్ని కంటిన్యూ చేస్తారు, ఓకేనా. అండ్ కమిట్మెంట్ వాళ్ళకి మాత్రం కొంచెం కమిట్మెంట్ ఇస్తే ఛాన్సెస్ ఉంటాయి. మీరు కమిట్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడానికి ట్రై చేయండి. ట్రై చేస్తే మీ పర్సన్ని కానీ వాళ్ళ ఫ్యామిలీని కానీ ఒప్పించినట్లయితే మీకు మ్యారేజ్ ఛాన్సెస్లు ఉన్నాయి. బట్ మీరు చేసే హార్డ్ వర్క్ బట్టి ఉంటుంది. అండ్ మ్యారీడ్ వాళ్ళు కూడా మీ పర్సన్ని ఒప్పించుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ ఏ రిలేషన్ అయినా కానీ మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది, వాళ్ళు ఎక్కడికి పోరు. ఎందుకంటే మీరు కొంచెం ట్రై చేస్తే వాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో వీళ్ళకి మీరు చాలా బాగా గుర్తొస్తూ ఉంటారు, మీతో ఫ్యూచర్లో కూడా బాగుంటుంది అని వాళ్ళ ఉద్దేశం అనమాట. సో మ్యాక్సిమంలో మ్యాక్సిమం అండి చాలా మందికి ఇది కంటిన్యూ అవుతుంది, ఓకేనా. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. అంటే మీ ఎనర్జీ, ఇది జనరల్ రీడింగ్ కదా, సో ఇవి మీ ఎనర్జీస్ మీ ఎనర్జీస్ చెక్ చేస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో మీ పర్సన్కి మీరు హెల్ప్ కూడా చేసి ఉండాలి. మనీ పరంగా మీరు చాలాసార్లు హెల్ప్ కూడా చేశారు వాళ్ళకి. కొన్ కొంతమంది ఎక్కువగానే హెల్ప్ చేశారు, అంటే ఎక్కువ అమౌంట్ చేశారు. అంటే ఎక్కువైనా తక్కువైనా ఈ పర్సన్కి మనీ హెల్ప్ అయితే చేసినట్టుగా అనిపిస్తుంది. కొంతమంది మీరు హెల్ప్ చేశారు, లేదా కొంతమంది వాళ్ళు మీకు హెల్ప్ చేసినట్టుగా కనిపిస్తుంది. సో అంటే ఇది కొంతమందికి అనమాట, ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళకి ఇది వర్తిస్తుంది. ఇంకొంతమందికి ఏంటంటే ఈ పర్సన్ని మీరు లైఫ్ లాంగ్ ఈ పర్సన్తో ఉందాము అనుకున్నారు, ఈ రిలేషన్లో మీరు లైఫ్ లాంగ్ ఈ ఈ పర్సన్తోనే ఉండాలి అనుకుని ఈ పర్సన్ని యాక్సెప్ట్ చేశారు. అండ్ ఇప్పుడు ఈ పర్సన్తో మీరు అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ అవ్వాలనుకుంటున్నారు, మ్యారీడ్ వాళ్ళైనా మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ వచ్చేసి ఈ పర్సన్తో ఎక్స్ట్రా అయినా కూడా లైఫ్ లాంగ్ ఉండాలి ఈ పర్సన్ని అని అనుకుంటున్నారు ఈ పర్సన్తో. ఇంకా ఇప్పుడు ఈ పర్సన్ని బాగా స్పై చేస్తున్నారు, ఈ పర్సన్తో మాట్లాడాలనిపిస్తుంది, చిన్న చిన్న ఫైటింగ్స్, ఆర్గ్యుమెంట్స్ కూడా జరుగుతున్నాయి. వాళ్ళు బ్లాక్ చేస్తే వేరే వేరే నెంబర్ల నుంచి కూడా ట్రై చేస్తున్నారు, వాళ్ళని స్పై చేస్తున్నారు, వాళ్ళు ఏ స్టోరీలు పెట్టారు, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అని, వాళ్ళ ట్రూ కాలర్ లిస్ట్ కానీ, వాళ్ళ ఇన్స్టా లిస్ట్ కానీ, వాట్సాప్లో స్టేటస్లు కానీ, అంటే వీళ్ళని వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది మీరు కనిపెడుతూ ఉన్నారనమాట. వీళ్ళు ఏంటి ఏం చేస్తున్నారు అనేది వాళ్ళు వాళ్ళని కనిపెడుతూ ఉన్నారు. అండ్ ఇక్కడ ఆర్గ్యుమెంట్స్ కూడా కనిపిస్తున్నాయి, గొడవలు కూడా జరిగి ఉండాలి, పెద్దవో చిన్నవో కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఎవరో కానీ పంతాన్ని కానీ తగ్గట్లేదు, ఎవరో ఒక పంతం మీద ఉన్నారు, మీరు కానీ మీ పర్సన్ కానీ.
నేనే కరెక్ట్ అనే వేలో ఆలోచిస్తున్నారు. వా ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది, నేనే కరెక్ట్, నాది నేను దిగను అని ఎవరో అనుకుంటున్నారు. సంథింగ్ ఇద్దరు అనుకునైనా అయి ఉండాలి. సో నేనే కరెక్ట్, నాదే రైట్ అండ్ నేనెందుకు దిగాలి అనే పంతం ఎవరిదో ఉంది. సో ఇద్దరిలో ఉన్నా కూడా ఒకరిలో ఉన్నా కూడా అందుకే మీకు గ్యాప్ అనేది కనిపిస్తుంది ఇక్కడ. సో ఆలోచిస్తున్నారు, ఈ రిలేషన్ అంటే ఇష్టం ఉంది మనసులో, కానీ ఫీలింగ్స్ కూడా ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. చాలా వాటికి కంట్రోల్లో పెట్టుకుంటున్నారండి. మీ పర్సన్ని చాలా అడగాలనుంది, వాళ్ళని మాట్లాడ వాళ్ళతో మాట్లాడాలనుంది, చాలా చెప్పాలనుంది, కానీ ఏమి చెప్పకుండా అలా సైలెంట్గా మనసులో పెట్టుకొని అలా ఆలోచిస్తూ ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. మనసులో చాలా బాధ కూడా ఉంది అండ్ ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్ ఈ ఈ మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టము, మీ పర్సన్కి మీరు చాలా సపోర్టింగ్గా కేరింగ్గా ఉంటారనమాట. సో మీలాంటి ఒక లవర్ కానీ వైఫ్ ఆర్ హస్బెండ్ కానీ మీలాంటి ఒక పర్సన్ మీ లైఫ్లోకి రావడం వాళ్ళకి చాలా లక్. ఎందుకంటే ఇక్కడ మీరు కేరింగ్లో సపోర్ట్ రెండు ఉన్నాయి మీ దగ్గర. మీరు కేర్ ఇస్తారు, సపోర్ట్ ఇస్తారు, రెండు కనిపిస్తున్నాయి మీ నుంచి. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని చాలా బలంగా కోరుకుంటున్నారు. అండ్ యాటిట్యూడ్ ఉంది, ఈగో ఉంది మీ పర్సన్కి. అండ్ కొన్ని కొన్నిసార్లు మీకైనా ఉండాలి లేదా వాళ్ళకైనా ఉండాలి ఈగో యాటిట్యూడ్ అనేది. అంటే నీ నా మాటే చెల్లాలి, నేను చెప్పిందే చెయ్యాలి అని అనమాట. సో ఈ పర్సన్ అప్పుడప్పుడు అవాయిడ్ చేస్తూ ఉంటారు, కానీ రిలేషన్ని మాత్రం కంటిన్యూ చేస్తూనే ఉంటారు. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడమే మీ కోరిక. సో ఇక్కడ చాలా మందికి చాలా ఇయర్స్ నుంచి కూడా ఈ రిలేషన్ స్టార్ట్ అయ్యి ఉంది, పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా. కొంతమందికి రీసెంట్, కొంతమందికి చాలా ఇయర్స్. అండ్ ఇక్కడ ఎంగేజ్మెంట్, పెళ్లి చూపులైన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఎంగేజ్ ఎంగేజ్మెంట్ బ్రేక్ అవ్వడమో లేకపోతే ఎంగేజ్మెంట్ అవ్వడమో, పెళ్లి చూపులు, ఎప్పుడో మీ పాస్ట్ పర్సన్ ఎప్పుడో ఎక్స్ మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి మిమ్మల్ని మళ్ళీ కదిలించడం, సో ఆ టైప్ ఆఫ్ కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ ఎలా చూసుకున్నా మీరు మీ పర్సన్తో రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, చేస్తారు కూడా. అండ్ మీ పర్సన్ కూడా చేస్తారు, మీతో రిలేషన్ని కంటిన్యూ చేస్తారు. సో చూద్దాము. అండ్ మీ రియూనియన్, రియూనియన్ లేని వాళ్ళకి రియూనియన్ అండ్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో ఫ్యూచర్ అండ్ రియూనియన్. సో మీకు న్యూ బిగినింగ్ అవుతుందండి, మీ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సో ఇది బిగ్ సైన్, చాలా మందికి కంటిన్యూ అవుతుంది. కొంతమందికి ఏంటంటే చెప్పాను కదా కమిట్మెంట్ ఇష్యూస్ అని, వాళ్ళకి కష్టం అవుతుంది, కానీ కమిట్మెంట్ ఇస్తే మీకు కూడా ఓకే అవుతుంది. సో చాలా మందికి ఇది కంటిన్యూషన్, ఒక స్టార్ కార్డ్ వచ్చింది అంటే ఏంటి, మీ లైఫ్లో హోప్ అనేది ఉంది, మీ విష్ అనేది నెరవేరుతుంది, మీ కోరిక అనేది నెరవేరుతుంది అనమాట. కాకపోతే కొంచెం ఓపిక కావాలి, పేషెన్స్ కావాలి. సో చాలా మందికి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ నువ్వు రీయూనియన్ అవుతుంది అండ్ రిలేషన్షిప్ కంటిన్యూ అవుతుంది. ఓకేనా, don't worry, continuation ఉంది. సో ఇది జనరల్ రీడింగ్. ఇంకా పర్సనల్ రీడింగ్ కావాలంటే కూడా పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, పాజిటివ్ వైస్ మీకు కనెక్ట్ కనెక్ట్ అవుతాయి. అండ్ ఏంజల్స్ నెంబర్స్ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా, రాసులు వచ్చేసి ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కూడా కనిపించారండి, ఉన్నారు. సో పన్నెండు రాసుల వాళ్ళు కూడా వచ్చినట్టే. మనకి రాసులతో కూడా పెద్ద పని లేదు, రాసులు అంటారు కానీ మన కార్డ్స్ ఎనర్జీస్ ఇవే కనెక్ట్ అవుతాయి. మీకు రాసులతో కూడా పని లేదు. ఈ ఎనర్జీస్ అంటే ఏంటంటే ఓన్లీ కార్డ్సే చెప్పచ్చు అవి కూడా, బట్ ఎక్కువగా ఏంటంటే కార్డ్స్ ఎనర్జీని ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోయింది, రాసుల దాకా కూడా అవసరం లేదు. ఇప్పుడైతే ట్రిపుల్ టూ అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.